హాయ్ అండి, welcome to Ramachilukaluvlogs. Mushroom button అయితే మనం ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. మష్రూమ్ బటన్స్ అంటే మష్రూమ్ అనుకుంటున్నారేమో, కాదండి, ఇవి ఆ షేప్లో ఉంటాయి. సో ఫస్ట్గా మనం ఖాళీ కవర్ని తీసుకుని 4 పీసులుగా చేసుకోవాలి. దాంట్లో మనం ఇసుక అయితే పోసుకోవాలి. చాలా చాలా అందంగా ఉంటుంది. మీరు అసలు ఇవి ఇసుకతో చేసామా అన్నది ఫీల్ కూడా రాదు, అసలు అంత బాగుంటాయి. మనం వేస్ట్గా ఉన్న క్లాత్ ఏదైనా సరే, మనకి మిగిలిపోయిన క్లాత్ ఉంటాయి కదా, దాన్ని కూడా తీసుకోండి 4 పీసుల కింద. తీసుకున్న తర్వాత మనం ఆల్రెడీ పెట్టుకున్నాం కదా మధ్యలోని, దాన్ని చుట్టండి బాగానే ఈ విధంగానే. నేనైతే గోల్డ్ కలర్ అయితే పెయింటింగ్ వేసుకుంటున్నాను, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను ఎందుకు ఇలా పెయింటింగ్ వేస్తున్నానంటే నా డ్రెస్కి గోల్డ్ కలర్ అయితే బాగుంటుందని గోల్డ్ కలర్ అయితే వేస్తున్నాను. సో చూసారు కదా, నిజంగా బయట మనం కొనుక్కుంటే ఎలా అయితే ఉంటాయో ఆ విధంగానే ఉంటాయండి. మీరు అనుకోవచ్చు బటన్స్ మనం క్లాత్ పెట్టేసి మడత పెట్టేసి కుట్టుకోవచ్చు కదా, ఎందుకంత కష్టం, ఇసుక పెట్టి ఎందుకు కుట్టుకోవాలి అని అనుకోవచ్చు. ఇసుక పెట్టి కుట్టుకోవడం వల్ల బెనిఫిట్ ఏంటంటే అవి గట్టిగా ఉంటాయి. మనం బయట స్టోన్స్ ఎలాగైతే ఉంటాయో ఆ టైప్లో ఉంటాయి. నేను ఇంకా ఇలా కాలుస్తున్నాను చూసుకోండి. మొత్తం అంతా అయిపోయిన తర్వాత కటింగ్ చేసుకుని కాల్చుకోండి, చాలా బాగుంటాయండి. అసలు మీరు బయట కొన్న వాటికి ఇక్కడికి అస్సలు ఏమీ తేడా ఉండవు, అంత బాగుంటాయి. పైగా చాలా అందంగా ఉందండి. ఎవరన్నా కావాలితే ప్రిపేర్ చేసుకోండి. ఇలాగా మనం బయట కొనుక్కుంటే బోలెడంత కాస్ట్ అవుతుంది. కొన్ని కొన్ని వాటికి మనం అంటే తక్కువ తీసుకున్నాం కాబట్టి తక్కువ కాస్ట్, ఎక్కువ తీసుకుంటే ఎక్కువ కాస్ట్ పడుతుంది కదా. సో అయ్యయ్యో 200 అయిపోయినాయి, 300 అయిపోయినాయి, ఎన్నో లేవనిపిస్తుంది కదా. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇలాగైతే. Thank you so much.